మంగళగిరి నగరంలో ధర్మరాజు ప్రతిష్ఠించిన బ్రహ్మసూత్రం గల శివాలయానికి కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని బుధవారం భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. తెల్లవారుజాము నుండే భక్తులు బారులు తీరారు. ఈవో నామాని గోపి, చైర్మన్ భోగి కోటేశ్వరరావులు పర్యవేక్షించారు. ఆలయ ప్రధాన అర్చకులు మహేష్ కుమార్ శర్మ మాట్లాడుతూ నేటి సాయంత్రం ఆలయంలో జ్వాలాతోరణం వైభవంగా జరుగుతుందన్నారు. బోర్డు సభ్యులు బాపనపల్లి వాసు, తిరుమల శెట్టి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్తీక పౌర్ణమి విశిష్టతను అలానే జ్వాలాతోరణం విశిష్టతను ఆలయ ప్రధాన అర్చకులు మహేష్ కుమార్ శర్మ వివరించారు.
ఓం నమః శివాయ. మంగళగిరిలో విచ్చేసి ఉన్న రెండు వైష్ణవాలయాల గల మధ్య శివాలయం శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మసూత్ర శివాలయము. ఈరోజు కార్తీక పౌర్ణమి, భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. సంవత్సరం మొత్తం వచ్చేటువంటి ఈ కార్తీక పౌర్ణమి ఎంతో విశేష సంఖ్యలో పాల్గొని చక్కగా అఖండ దీపారాధనలు, 365 ఒత్తులు, 1,00,000 ఒత్తులు ఉద్యాపనలు చేసుకుని శ్రీ స్వామివారి అమ్మవారిని దర్శనాలు చేసుకుని అత్యధికమైనటువంటి ఈ కార్తీక పౌర్ణమి విశేష సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే కార్తీక పౌర్ణమి మరి ఒక సందర్భం ఏమిటంటే జ్వాలా తోరణం. ఈ జ్వాలా తోరణం విశిష్టత ఏమిటయ్యా అంటే, జ్వాలా తోరణం ఈ యొక్క కార్తీక పౌర్ణమి నాడు శ్రీ పరమశివుని యొక్క ధ్వజస్తంభం బయట అటు ఇటు రెండు కర్రలు పెట్టి పైన గడ్డి బరగ గట్టి దానికి వెలిగిస్తారండి ఆవు నేతితో. ఆ జ్వాల స్వామివారి దాటిన తర్వాత భక్తులు ప్రజలు ఎవరైతే దాడతారో వారికి యమధర్మరాజు యొక్క ద్వారం అగ్ని ద్వారం ఉంటుంది. ఆ ద్వారం నుంచి తప్పించుకోవటానికే భక్తులు ఈ యొక్క యమద్వారానికి బదులుగా జ్వాలాతోరణం దాటుతారు. పరమశివుడు ఎవరైతే నా యొక్క భక్తులు జ్వాలాతోరణం దాటుతారో వారికి యమధర్మరాజు వారికి చెబుతారట, ఈ విధంగా నీ యొక్క అగ్నితోరణం వారు దాటడానికి వారిని ఇబ్బంది పెట్టడానికి వీలు లేదని. ఆ విధంగా ఈ విశేషమైనటువంటి పరమశివనాథునితో భక్తులు, అలాగే మన ఆలయ చైర్మన్ భోగి కోటేశ్వరరావు గారు, కార్యనిర్వహణాధికారి గారు, ధర్మకర్తలు, సభ్యులు సమక్షంలో మహత్తరంగా ఈ యొక్క జ్వాలాతోరణ కార్యక్రమం సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటలలోపు జరుగును. యావన్ మంది భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని శ్రీ అమ్మవారి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని సెలవు తీసుకుంటూ ఓం నమః శివాయ.
నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం మంగళగిరి నందు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు విశేషంగా భక్తులు దేవస్థానాన్ని దర్శించారు. అసంఖ్యాకంగా వచ్చిన భక్తులతో దేవాలయము కిక్కిరిసిపోయినది. భక్తులందరూ దీపారాధన మరియు ఇతర పూజా కార్యక్రమాల్లో చాలా బాగా పాల్గొన్నారు. వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మన ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు శ్రీ భోగి కోటేశ్వరరావు గారు, ఇతర పాలకవర్గ సభ్యులు అందరూ సహాయ సహకారాలతో క్యూ లైన్ మెయింటెనెన్స్ కానీ, భక్తులకు కావాల్సిన ఇతర సదుపాయాలు కానీ అందరికీ సక్రమంగా అందజేసి భక్తులకి మంచి దర్శనాన్ని కల్పిస్తున్నాము.
రోజు కార్తీక పౌర్ణమి సందర్భం తెల్లారగట్ట 4 గంటల నుంచి భక్తులు బాగా అధిక సంఖ్యలో వచ్చి క్యూ లైన్లో కూర్చొని దీపారాధన చేసుకునే వాళ్ళు, దీపారాధన చేసుకుంటున్నారు. సో అట్నే దీపారాధన చేసుకునే వాళ్ళకి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు చక్కగా మా బోర్డు తరపు నుంచి మా ఈవో గారు కానీ మేము అందరం కలిసి స్వామివారి దర్శనానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తులకి క్యూ లైను పాటించి స్వామివారి దర్శనం జరుగుతుంది.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం మంగళగిరి. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ దేవాలయం ధర్మరాజు గారు ప్రతిష్ఠించిన దేవాలయం, రెండు వైష్ణవాలయాల మధ్యలో ఉన్న బ్రహ్మసూత్రం గల దేవాలయం, ప్రసిద్ధి చెందిన దేవాలయం కనుక భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని ఉదయం తెల్లవారుజామున 4 గంటల నుండే దీపారాధనలు చేస్తూ స్వామివారి దర్శనాలు, అభిషేకాలు అధిక సంఖ్యలో వచ్చిన భక్తులకు తగిన ఏర్పాట్లు చేశాము. పాలక మండలి సభ్యులము, ఈవో గారు, మన ప్రధాన అర్చకులు మహేష్ కుమార్ శర్మ గారు వచ్చిన భక్తులకు ఆశీర్వచనాలు ఇస్తూ ఏ భక్తులకు కూడా ఎటువంటి ఆటంకం కలగకుండా అన్ని రకాల వసతులు కల్పించాము. సాయంత్రం కూడా కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నాము, తగిన ఏర్పాట్లు చేశాము. పోలీస్ సిబ్బంది కూడా మాకు పూర్తిగా సహకరిస్తున్నారు.
ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం మంగళగిరిలో ఈరోజు పౌర్ణమి రోజు ఈ గుడి యొక్క ఈఓ గారైనా అదేవిధంగా చైర్మన్ గారైనా వారి ఆధ్వర్యంలో జనం అనేక చాలామంది వేలాదిగా వచ్చారు. ఈ రోజుకి ఈ సాయంత్రం కూడా మరి బాగా జరుగుద్ది. ఈ చైర్మన్ గారి ఆధ్వర్యంలో కానీ ఈఓ గారి ఆధ్వర్యంలో బాగా జరుగుతుంది. అదేవిధంగా మేము బోర్డు మెంబర్స్ మేము కూడా అనేక రకాలుగా భక్తులతో మమేకమై మరి చాలా బాగా జరుగుతుంది, ఏ ఆటంకాలు లేకుండా. అదేవిధంగా ఈరోజు సాయంత్రం కూడా మరి ఇంకా కొన్ని ఒక 5-6 వేల మంది కూడా వస్తారని మేము భక్తులని భావిస్తున్నాం. కాబట్టి బాగా జరుగుతుంది. ఓం నమ శివాయ.